చూడా చెక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగవల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుగ్గమ్మ తల్లిని సేవకు పుడతా మాయమ్మ తల్లిని సేవకు పుడతా మాయమ్మ పొత్తు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడి అడుగులు వేసి అందాల గుడికి చేరి దుర్గమ్మకు మొక్కులు మొగ్గి రాజేంద్రను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ మా పూజలు చేసి మా పిల్ల పాపలందరినీ ఓయమ్మో చల్లంగా చూడాలమ్మాయమ్మా సల్లంగా చూడాలమ్మ మాయమ్మా చూడచక్కని తల్లి చుక్కల్లో జాపిల్లి నవ్వుల్లో మల్లి నా తల్లి కల్పవల్లి వేదాలు మాకు కూరావు ఏ పూజలు తెలియవు తల్లి నీ పారాయణమే తప్ప మేమే మీ ఇరుగము తల్లి ಅಂದ ನ ಶ್ರಾವಣಮಂದು ಇಂಟ ಪೂಜಲು ನೀವು ನೇನಾ ಸಂಕೀರ್ತನೇ ಮಾತಿ ನೈವೇದ್ಯಮುಗ ಶತಕೋಟಿ ಸೂರ್ಯತೇಜಮು ನೀವಮ್ಮ ಲೋಕಾಲ ನೀಲೇ ತೀ ಲೋಕ ನೀಲೇ ತೀ చూడ తల్లి చుక్కల్లో జామిల్లి నవ్వుల్లో నాగమల్లి తల్లి కల్పవల్లి పల్లకిలో కూర్చోబెట్టి మంగళ హారతులే బట్టి చిన్న పెద్దలంతా జయ జయ మాత అను అందాల మన గుడిలో నా మండపాన మా స్వామి శంకరయ్య ఆ జోతిలింగములో నా దుర్గమ్మ తోడుగ రాగా ఉయ్యాల సేవలు నీ కూలనితమ్మా ఉయ్యాల సేవలు నీ కూలనితమ్మా చూడ చెక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ ఓ తల్లి సేవకు పుడత మాయమ్మా తల్లిని సేవకు పుడత మాయమ్మ